ఇప్పుడు నేను చెప్పబోయే కథ చాలా చిన్నది కావచ్చు, కాకపోతే ఇది మన లైఫ్లో చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి సన్యాసంలో ఉన్న ఒక శిష్యుడు తన గురువు వద్దకు వెళ్ళి ఇలా అంటున్నాడు, గురూజీ, ఈ ఆశ్రమంలో బ్రతకడం నాకు ఇక సాధ్యం కాదు. నాకు నిశ్శబ్దమైన శాంతియుతమైన ఆశ్రమానికి వెళ్ళాలని ఉంది అని గురువుతో అంటాడు. అందుకు గురువు ఇలా అడిగారు, ఏం జరిగింది? ఈ ఆశ్రమంలో ఏం కష్టం వచ్చింది నీకు అని గురువు శిష్యుని అడిగాడు. అప్పుడు శిష్యుడు ఇలా సమాధానం ఇచ్చాడు, ఈ ఆశ్రమంలో అందరూ నాతో విషపూరితంగా వ్యవహరిస్తున్నారు. కొందరు రాజకీయాలు మాట్లాడుతున్నారు, ఇంకొందరు మరొక్కరిని నిందిస్తూ చెడు మాటలు మాట్లాడుతున్నారు, మరికొందరేమో పూర్తి సమయం గాసిపులతో గడిపేస్తున్నారు. ఇలాంటి వాతావరణంలో నేను నా ఆధ్యాత్మిక సాధనను కొనసాగించలేను. దయచేసి నన్ను ఒక శాంతియుతమైన ఆశ్రమానికి పంపండి. ఈ విధంగా శిష్యుడు గురువుతో మాట్లాడతాడు. అప్పుడు గురువు శిష్యుడితో ఇలా అంటున్నాడు, సరే నేను పంపిస్తాను, కానీ పోయే ముందు నాకు ఒక చివరి సహాయం చేయాలి. అప్పుడు శిష్యుడు గురువుతో, చెప్పండి గురువు, ఏం చేయాలి అని అంటాడు. అప్పుడు గురువు ఒక స్పూన్లో వాటర్ పోసి ఇచ్చారు. ఈ వాటర్ని స్పూన్లో వేసుకొని ఆశ్రమం చుట్టూ ఒకసారి తిరిగి రావాలి, కానీ ఒక్క బొట్టు నీరు కూడా కింద పడకూడదు. నువ్వు ఇది చేయగలిగితే నేను శాంతియుత ఆశ్రమానికి పంపిస్తాను. అందుకు శిష్యుడు అంగీకరించాడు. ఆ శిష్యుడు దానిపై దృష్టి పెట్టి ఎంతో జాగ్రత్తగా స్పూన్లోని నీటిని కింద పడకుండా ఆశ్రమం మొత్తం తిరిగాడు. కొన్ని గంటల తర్వాత తిరిగి వచ్చి ఆనందంగా చెప్పాడు, గురూజీ, నేను చేయగలిగాను, ఒక్క బొట్టు నీరు కూడా కింద పడలేదు. ఇప్పుడు నన్ను శాంతియుత ఆశ్రమానికి పంపండి అని అన్నాడు. అప్పుడు గురువు ఒక చిరునవ్వుతో ఇలా అడిగారు, సరే బాగుంది, కానీ నీవు ఆశ్రమం చుట్టూ తిరుగుతున్నప్పుడు ఏవైనా మతపరమైన చర్చలు, రాజకీయాలు వినపడ్డాయా? లేదా ఏవైనా గాసిప్ చేసిన మాటలు వినిపించాయా? ఇంకా ఏవైనా నిన్ను దూషించిన మాటలు వినపడ్డాయా? ఈ విధంగా గురువు శిష్యుణ్ణి అడిగాడు. అప్పుడు శిష్యుడు, లేదు గురూజీ, నేను పూర్తిగా నీటిపై దృష్టి పెట్టి ఉండిపోయాను, నాకు చుట్టుపక్కల శబ్దాలు ఏవీ వినిపించలేదు అని చెప్పాడు. సో దీని ద్వారా గురువు నిశ్శబ్దంగా ఒక గొప్ప జీవన సత్యాన్ని చెప్పారు. అప్పుడు గురువు శిష్యుడితో, ఇలా చూడు శిష్య, నీవు నీ లక్ష్యంపై పూర్తి దృష్టి పెట్టి ఉంటే నీ చుట్టుపక్కల ఉన్న డిఫికల్టీస్, ప్రాబ్లమ్స్ నిన్ను ఏం చేయలేవు. ఎక్కడికి వెళ్ళినా మన చుట్టూ ఆబ్స్టాకిల్స్ ఉంటాయి, కానీ మన దృష్టి మన గమ్యం మీదే ఉండాలి, కానీ మన చుట్టూ ఉన్న నెగిటివ్ డిఫికల్టీస్ మీద ఉండకూడదు. కాబట్టి మన లైఫ్ అనేది మనం దేని మీద దృష్టి పెడుతున్నామన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. సో ఇది మ్యాటర్. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లక్ష్యాలను చేరుకునే ప్రయాణంలో మనం కలిసి నడుద్దాం.